హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chaitra Ganavi creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఉదయం లేవగానే అయితే అటుకులు అయితే నానబెట్టేసుకున్నాను పిల్లల కోసం. తర్వాత ఇల్లు గుమ్మాలైతే నీట్గా తుడిచేసుకున్నాను. పిల్లలున్న ఇల్లు అంతే కదండి, ఎంత నీట్గా ఉంచుకుందామన్నా వాళ్ళు మాత్రం ఉంచరు, ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. మా పెద్ద పాప ఇంటి దగ్గర ఉంటే మరీని ఏదో ఒకటి తీసి పడేస్తూ ఉంటుంది. కానీ ఎవరైనా వస్తే ముందు ఇల్లే కదా చూస్తారు, పిల్లలు పడేసింది వాళ్ళకి తెలియదు కదా. తర్వాత పాలు మరిగించుకున్నాను. తర్వాత పాలు మరిగేలోపు అయితే పెద్ద పాపని రెడీ చేస్తున్నాను అంగన్వాడికి పంపించడం కోసం అయితే. తర్వాత పాలైతే మరిగిపోయినాయి. అందులో ముందుగా నానబెట్టుకున్న అటుకులు అయితే వేసి దగ్గరకు ఉడికించుకున్నాను. ఇవి ఉడికేటప్పుడే ఇందులో పంచదార వేయాలి, కానీ చిన్న పాపకి అప్పుడే పంచదార అయితే వేయకూడదు కదా అని చెప్పేసి పటికి బెల్లం ఉంటే అది వేస్తున్నాను. దోసపిండి అయితే ఉంది, కానీ డైలీ దోశ తినాలంటే వాళ్ళకు కూడా కొంచెం విసుగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజు కొత్తగా ఈ విధంగా అయితే చేశాను. తర్వాత పెద్ద పాపకి అంగన్వాడీలో తినడానికైతే స్నాక్స్ బాక్స్లో ద్రాక్ష పళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా పిల్లలకు తినిపించేస్తాను. అమ్మ ఇంటి దగ్గర ఉంటే నాకు అంత ఇబ్బంది అయితే ఉండదు, తను ఇంకా ఫ్యాక్టరీకి అయితే వెళ్తుందనమాట. అందుకు నేనే అన్ని పనులు అయితే చేసుకుంటాను. ప్రస్తుతానికైతే మా చిన్న పాప పుట్టిన తర్వాత ఇంకా నేను మా అత్తగారి ఇంటికైతే వెళ్ళలేదు. నెక్స్ట్ మంత్ అయితే వెళ్తాను. వెళ్ళిన తర్వాత మా అత్తగారు అయితే మాకు మమ్మల్ని వేరే అయితే పెడుతుంది. కొత్త ఇల్లు కట్టుకున్నాం, కానీ ఇంకా అందులో మా మేమైతే వెళ్ళలేదు అప్పుడు ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల. ఇంకా ఇప్పుడైతే చిన్న పాప పుట్టిన తర్వాత మమ్మల్ని అయితే వేరే పెడుతుంది. అప్పుడు ఇంకా కొత్త లైఫ్ అయితే ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. విడిగా ఉండడం అంటే ఇంకా ఎవరికైనా కొత్తగానే కదా ఉంటుంది, అందరిలో ఉన్నది ఒకలా ఉంటుంది. తర్వాత పిల్లలకు తినిపించేసి పెద్ద పాపనైతే అంగన్వాడీకి పంపించేశాను. తర్వాత నేను టీ పెట్టుకొని తాగేశాను. ఇంకా చిన్న పాపకు కూడా స్నానం చేసి కూర్చోబెట్టేసి తర్వాత నేను కూరకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తొందరగా అయిపోతుందని నేను వంకాయ టమాటా కర్రీ అయితే వండుతున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
మా పాప ఏడు ఏడుపు మొదలెట్టేలోపే నేను ఇవి కట్ చేసుకొని పెట్టుకోవాలి, లేదంటే ఇంకా నన్ను ఏం పని చేసుకోనివ్వదు. ఆడుకునేటప్పుడే నేను ముందుగానే మేల్కొని ఇవి ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. పెళ్ళికి ముందు అయితే వంకాయ కర్రీ అసలు నాకు ఇష్టం ఉండేదే కాదు. కానీ పెళ్ళైన తర్వాత ఇష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే మా ఆయనకి వంకాయ కర్రీ అంటేనే చాలా ఇష్టం. ఇంకా పెళ్ళైన తర్వాత మన ఇష్టాలంటూ ఏముండవు కదా. పిల్లలు పుట్టిన తర్వాత అవి కూడా ఇంక మొత్తానికి ఏముండవు, మారిపోతూ ఉంటుంది జీవితం. ఇంకా వాళ్ళ ఇష్టాలే మన ఇష్టాల కింద మార్చుకోవాలి. ఇంక ఇవి కట్ చేసుకొని పెట్టుకొని ఈ లోపల మా పాప అయితే ఏడుపు మొదలుపెట్టింది. ఇంకా వంకాయలు అయితే తర్వాత కొద్దామని చెప్పేసి తీసుకొని వెళ్ళి ఉయ్యాల్లో అయితే వేసి ఊపేశాను. తను పడుకోబెట్టేశాను అనమాట. పాప పడుకున్నప్పుడు అన్ని పనులు చేసుకుందామని అనుకుంటాను, కానీ ఈ లోపలనే లెగిసిపోతుంది. తర్వాత ఇంకా పాపను పడుకోబెట్టి సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అంటే మామూలుగా అయితే వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి వంకాయ ముక్కలు నిండా వంకాయలన్నీ పుచ్చిపోయినాయండి చాలా మట్టుకి, కొద్దిగా అయితేనే బాగున్నాయి. అందుకే ఇంకా కర్రీ అయితే వండడం స్టార్ట్ చేశాను. ఎక్కడ మా పాప లెగిసిపోతుందని చాలా అంటే చాలా స్పీడ్గా అయితే పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. మనం చదివేంత చదువుకున్నా కానీ ఇంకా ఆఖరికి చేయాల్సిన పనులు అయితే ఇవే కదా, వంట చేయడం, పిల్లల్ని చూడడం, బట్టలు ఉతకడం. ఇంకా పిల్లలు ఎలా ఉన్నప్పుడైతే ఎక్కడికి బయటకు వెళ్ళి పని చేసి జాబ్ చేసేంత అయితే ఉండదు మనకి. ఈ లోపులోనే మా పాప కూడా లెగిసిపోయింది. తనని ఎత్తుకొని ఇంకా కూర అయితే వండేసాను. ఏదో ఒకటి చేసి హస్బెండ్కి అయితే హెల్ప్ అవ్వాలని అనుకుంటాం, కానీ పిల్లలతో ఎక్కడ కుదరదు. అందుకే ఏదో ఏదో చేదోడు వాదోడుగా ఉంటారు కదా, ఆ విధంగా అయితే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే మనీ కోసం అన్నట్టు ఏం కాదు, ఏదో ఒకటి అలా ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశాను. ఏమో ఏమవుతుందో అయితే చూడాలి.
ఇంటి దగ్గర ఖాళీగా ఉండే కన్నా ఏదో ఒకటి చేయడం అయితే మంచిదే కదా. ఇంకా కూర అయితే ఉడికిపోతుంది. మూత పెట్టి అయితే దగ్గరకు ఉడికించేసుకుంటున్నాను. తర్వాత చిన్న పాపకైతే అన్నం అయితే తినిపించేస్తున్నాను. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత చిన్న పాపను పడుకోబెట్టేసి ఇంకా పాతది క్యాలెండర్ అయితే ఉంది, అది నాకు పాడేయడం అయితే ఇష్టం లేదు. ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మా చిన్న పాప అయితే పుట్టింది. ఇంకా దాన్ని ఏదో ఒకటి చేయాలని అనుకుని ఈ విధంగా వినాయకుడి ఫోటో అయితే ప్లేట్ సాయంతో ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అదే షేప్లో కార్డ్బోర్డ్ని కూడా కట్ చేసుకొని గ్లూ పెట్టి రెండింటిని అతికించుకున్నాను అనమాట. ఈ గ్లూ ఇంకా పెయింట్స్ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నాను. తొందర తొందరగా అయితే చేస్తున్నాను. ఏంటంటే చిన్న మా పెద్ద పాప అంగన్వాడీ నుంచి అయితే వచ్చేస్తుంది. వచ్చిందంటే ఇంకా ఏవి కుదురుగా అయితే ఉండవనివ్వదు, చిందరవందర అయితే చేసేస్తుంది. ఈ విధంగా అయితే గ్లూ పెట్టి అతికించుకున్న తర్వాత నా దగ్గర ట్రాన్స్పరెంట్గా ఉండే టేప్ అయితే ఉంది. దాన్ని ఫోటోకి నీట్గా కనిపించడం కోసం ఫోటో అంతా అయితే ఈ విధంగా అతికించుకున్నాను. ఏదో ఒకటి చేయాలని అనుకుంటాను కానీ ఇంకా పిల్లలతో అయితే కుదరనే కుదరదు నాకు. ఇంకా పడుకున్నప్పుడు కూడా అవే ఆలోచిస్తూ ఉంటాను ఏది చేయాలని. కానీ లేచిన తర్వాత పిల్లలతో కుదరదే కుదరదనమాట. తర్వాత పెద్ద పాపది ఒక ఫ్రాక్కి జూలు ఉంటుంది కదా, అదైతే తెగి ఊడిపోయింది. దాన్ని ఇంకా పాడేయడం ఇష్టం లేక ఈ విధంగా బ్యాక్ సైడ్ నుంచి గ్లూ పెట్టి అతికించాను. అతికించిన తర్వాత థ్రెడ్ థ్రెడ్ని తీసుకొని హ్యాంగింగ్స్ కింద తగిలించాను. తర్వాత అదే ఫ్రాక్కి ఈ పూసలు అయితే ఉన్నాయి, అవి కూడా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈ విధంగా గ్లూ పెట్టి అతికించేసాను. అదేవిధంగా వేరొక క్యాలెండర్లో ఉన్న వినాయకుడి ఫోటో కూడా ఈ విధంగా కట్ చేసి బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా అతికించాను.
ఫైనల్గా అయితే ఈ విధంగా గోడకు తగిలించుకుని హ్యాంగింగ్ని అయితే రెడీ చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇది రెడీ చేసే లోపల మా పాప అయితే వచ్చేసింది. ఇంకా ఏది ఉండలేదనమాట, అన్నీ తీసి పాడేసింది. ఇంక ఈ క్రాఫ్ట్ చేయడం అయితే ఇంకా ఆపేసాను నేను. ఫైనల్గా ఇదండి. నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత పువ్వులు అయితే ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అవైతే కోసి మాల అయితే కట్టేశాను. నేను కోసేటప్పుడు మా పాప కూడా వచ్చి మొత్తం కుతుకులోకి అయితే తెంపేస్తుంది. అంతేనండి ఈ రోజుటి వీడియో అయితే. ఫస్ట్ టైం అయితే ఇలా డైలీ రొటీన్ వీడియో అయితే తీసాను. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.